హాయ్, నమస్తే. కార్మిక కర్షక భారతి, మీ వీరమనేని రవీందర్రావు. పూర్తి వీడియోని చూడండి, స్కిప్ చేయకండి. నూతనంగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. ఇక అసలు విషయానికి వచ్చేద్దాం. RSS అంటే ఏంది? RSS ఎప్పుడు స్థాపించబడ్డది? RSS వల్ల ఈ దేశానికి జరుగుతున్నటువంటి మంచి ఏంటి అనే విషయాన్ని మేము ముందుకు తీసుకురావడం కోసం కార్మిక కర్షక భారతి ప్రయత్నం చేస్తుంది. ఇంతకీ RSS ఎవరు స్థాపించారు, ఎప్పుడు స్థాపించారు? RSS 1925లో స్థాపించబడినటువంటి 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి ఏకైక స్వచ్ఛంద సేవా సంస్థ రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్. దీన్ని డాక్టర్ బలరాం పంత్ హెడ్గేవారు చిన్నతనం నుంచి వారి యొక్క ఆలోచనతో, ఈ యొక్క భావాలతో ఈ యొక్క దేశం బాగుండాలి, ఈ దేశంలో ఉండే వాళ్ళందరినీ ఒక స్వదేశీ భావన కలిగినటువంటి వ్యక్తులను తయారు చేయాలి అనేటువంటి విషయ విధానంతో వారి యొక్క రాష్ట్రీయ స్వయం సంఘాన్ని ప్రారంభించారు. 100 సంవత్సరాల సందర్భంగా దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా అనేక కార్యక్రమాలు చేస్తూ ఈ యొక్క కార్యక్రమంలో వారు సహజంగా సింహాచలంలో గిరి ప్రదక్షిణ భక్తులుగా మనం చేస్తాం, నాకు కుటుంబం బాగుండాలి, నేను బాగుండాలి అనే పద్ధతిలో. కానీ ఇక్కడ రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ కార్యకర్తలు కదం కదం కలుపుతూ, భుజం భుజం కలుపుతూ వారు ఈ యొక్క దేశం బాగుండాలి, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని వారు గిరి ప్రదక్షిణ చేస్తున్నటువంటి 100 సంవత్సరాల సందర్భంగా ఈ యొక్క కార్యక్రమం మన ముందుకు తీసుకొస్తున్నటువంటి విషయాన్ని కార్మిక కర్షక భారతి ఎంతో మీకు విలువైన సమయాన్ని కేటాయించండి. వారు పథసంచలనం చేస్తుంటే అక్కడ ఉన్నటువంటి అనేక మంది పుర ప్రముఖులు, రాష్ట్రీయ స్వయం సంఘ్ హిందూ బంధువులందరూ కూడా వారు స్వాగతం పలుకుతూ పూలలు ఏ విధంగా చల్లుతున్నారో వారి స్వాగతానికి వారి యొక్క అనేక మంది ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి విషయాన్ని మనం చూస్తున్నాం. ఇప్పుడు రాష్ట్రీయ స్వయం సంఘ్ RSS అంటే ఒక పౌరోజులాగా చెప్పొచ్చు. ఈ యొక్క భారతదేశాన్ని కాపాడటం కోసం రాజకీయ రంగంలో, కార్మిక రంగంలో, విద్యారంగంలో, సేవారంగంలో అనేక రంగాలలో కూడా ఈ యొక్క రాష్ట్రీయ సేవక్ సంఘ్ కార్యకర్తల్ని పూర్తి సమయం ఇచ్చేసి, వారి యొక్క సర్వం అర్పించేసి ఈ యొక్క కార్యక్రమాల్లో తిరిగేటువంటి కార్యకర్తలను తయారు చేసి పంపుతున్నటువంటి యొక్క రాష్ట్రీయ సేవక్ సంఘ్ ప్రారంభం చేసి 100 సంవత్సరాల సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఈ యొక్క ఉత్సవాలను జరుపుతున్నటువంటి తరుణం. ఇప్పటి వరకు ఏ యొక్క సేవా సంస్థ కూడా 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి నిస్వార్థంగా ఉన్నటువంటి సంస్థ ఏదైనా ఉందంటే అది రాష్ట్రీయ సేవక్ సంఘ్ మాత్రమే అని కూడా చెప్పవచ్చు. దేశానికి ప్రమాదం వచ్చినా, ఉప్పెన వచ్చినా, అనేక ప్రమాదాలు వచ్చినా కూడా గుర్తొచ్చేది ముందు ఈ దేశంలో రాష్ట్రీయ స్వయం సంఘ్ మాత్రమే. వైద్యానికి, విద్యకు దూరంగా ఉన్నటువంటి, అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి, కొండల్లో, కోనల్లో ఉన్నటువంటి ఏదైతే ఎస్టీ బంధువులు ఉన్నారో వారందరికీ కూడా విద్యను అభ్యాసం చేయటం కోసం అనేక పాఠశాలలు, వైద్యాన్ని అందించడము, సేవాభావాన్ని నేర్పడము, ఇలా అనేక విషయాలు చేస్తూ ఈ యొక్క ఈ దేశాన్ని సుభిక్ష ప్రాంతంగా, సురక్షితంగా ఉంచడం కోసం వారు అనేక మంది ప్రాణాలు త్యాగం చేసినటువంటి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ మన ముందు అనేక విషయాలను మన ముందుకు తీసుకెళ్తూ ఒక ఆదర్శ రూపకంగా తీసుకున్నటువంటి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ యొక్క 100 సంవత్సరాల చరిత్రను మనందరం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆనాడు రాష్ట్రీయ సేవక్ సంఘ్ కార్యకర్తల్ని జైల్లో పెట్టేసి ఎమర్జెన్సీలో హింస పెట్టినటువంటి వాళ్ళు కూడా ఈ రోజులో మార్పు వచ్చేసింది. వ్యక్తి పూజ చేయకుండా ఒక భగవద్ధ్వజాన్ని ముందు పెట్టేసి ఆ భగవద్ధ్వజం కిందకి అనేక మంది కులము, మతము, ప్రాంతము, భాష అనేటువంటి తారతమ్యం లేకుండా మనమంతా హిందువులం, జై శ్రీరామ్, భారత్ మాతకి జై, జై జై గీత, భగవద్గీత అంటూ నినాదాలతో ఈ యొక్క దేశాన్ని నలుమూలలు కూడా హోరెత్తించినటువంటి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ 100 సంవత్సరాల యొక్క ఉత్సవాలను ఘనంగా జరుపుతూ రాబోయే రోజుల్లో బలమైన శక్తిగా ఎదిగి ఈ దేశానికి వెన్నుముకగా ఉండాలని కోరుకుందాం మనందరం.
ఇప్పుడు మన ముందు అనేక మంది రాజకీయ నాయకులు ఎవరైతే పరిపాలన చేస్తున్నారో, అనేక రాష్ట్రాల పరిపాలన చేస్తున్నారో, ఈ దేశాన్ని పరిపాలన చేస్తున్నటువంటి నాయకులందరూ కూడా ఈ యొక్క రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ యొక్క కార్యకర్తలే, వీరి యొక్క పౌరోజు నుంచి వచ్చినటువంటి వ్యక్తులే, నీతికి నిజాయితీకి మారుపేరుగా నిలబడినటువంటి వ్యక్తులుగా మనం చెప్పవచ్చు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్. భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, జై జై మాతా.